ఎలాన్ మస్క్ చెందిన ఏరోస్పేస్ కంపెనీ స్పేస్ ఎక్స్తో రిలయన్స్ గ్రూప్కు చెందిన డిజిటల్ సంస్థ జియో ప్లాట్ఫామ్స్ లిమిటెడ్ జట్టు కట్టింది. స్పేస్ ఎక్స్కు పూర్తిస్థాయి అనుబంధ సంస్థగా ఉన్న స్టార్లింక్ సర్వీసెస్ శాటిలైట్ ఆధారిత టెలికాం సేవలను అందజేస్తోంది. వినియోగదారులకు అత్యంత వేగవంతమైన ఇంటర్నెట్ సేవలు అందించే దిశగా ఎయిర్టెల్ ఇప్పటికే భాగస్వామ్యం కుదుర్చుకోగా, తాజాగా జియో అదే బాటలో నడిచింది. భారత్లోనే స్టార్లింక్కు అనుమతులు లభించిన తర్వాత ఈ రెండు సంస్థలు ఆ సేవలను అందుబాటులోకి తేనున్నాయి. ఈ ఒప్పందం గురించి జియో నుంచి ప్రకటన వెలువడింది. అందరికీ బ్రాడ్బ్యాండ్ కనెక్టివిటీ అందేలా చూసేందుకు ఈ భాగస్వామ్యం ఒక కీలక అడుగు. జియో బ్రాడ్బ్యాండ్ వ్యవస్థతో స్టార్లింక్ను అనుసంధానించడం ద్వారా మా పరిధిని మరింత విస్తరిస్తున్నాం. ఈ ఒప్పందం ఏఐ ఆధారిత యుగంలో హైస్పీడ్ బ్రాడ్బ్యాండ్ విశ్వసనీయతను పెంచనుంది అని పేర్కొంది. జియో తన రీటైల్ అవుట్లెట్లు, ఆన్లైన్ వేదికగా స్టార్లింక్ సేవలు అందుబాటులోకి తేనుంది. ఈ రెండు కంపెనీలు పరస్పరం తమ ప్రయోజనాలను అందిపుచ్చుకొని ముందుకు సాగనున్నాయని తన ప్రకటనలో పేర్కొంది. ఇక స్టార్లింక్తో ఒప్పందంపై స్పందించిన ఎయిర్టెల్, భారత్లోని తమ కస్టమర్లకు స్టార్లింక్ సేవలను అందించేందుకు స్పేస్ ఎక్స్తో కలిసి పనిచేయటం మైలురాయిగా అభివర్ణించింది. అత్యాధునిక శాటిలైట్ కనెక్టివిటీని అందించేందుకు కంపెనీ కట్టుబడి ఉందని తెలిపింది. ఈ ఒప్పందం ద్వారా ప్రపంచ స్థాయి హై స్పీడ్ బ్రాడ్బ్యాండ్ సేవలను మారుమూల గ్రామాలకు సైతం అందించేందుకు వీలు పడుతుందని వెల్లడించింది. ఎయిర్టెల్ రీటైల్ స్టోర్లలో స్టార్లింక్ పరికరాలను అందించడం, వ్యాపార వినియోగదారులకు ఎయిర్టెల్ ద్వారా స్టార్లింక్ సేవలు, మారుమూల గ్రామీణ ప్రాంతాల్లోని పాఠశాలలు, ఆరోగ్య కేంద్రాలను అనుసంధానించే అవకాశాలను ఈ కంపెనీలు అన్వేషిస్తాయి. అలాగే స్టార్లింక్ ఎయిర్టెల్ నెట్వర్క్ విస్తరణ, నెట్వర్క్ సామర్థ్యాల పెంపుపై పనిచేస్తుంది.